Hello everyone, welcome to Lakshmi talks YouTube channel. ఈరోజు నేను మాల్గుడి కథల్లోని ఒకటైన గుడ్డి కుక్క కథ చెప్పబోతున్నాను. అదో గంభీరమైన ఉన్నత శ్రేణి కుక్క కాదు. ఎక్కడ పడితే అక్కడ కనిపించే చాలా మామూలు కుక్క. తెలుపు మట్టి రంగు కలిసిన చర్మం, చిన్నప్పుడే ఎవరి పుణ్యానో కొంచెం తెగిన తోక, వీధుల్లో పుట్టి మార్కెట్లోని చెత్తలో జీవితం గడుపుతున్న కుక్క. దానివి మచ్చల కళ్ళు, ఏ రకంగానూ ప్రత్యేకత లేని ప్రవర్తన, అనవసరంగా తగవు పెట్టుకునే ప్రవృత్తి. రెండేళ్లు నిండకముందే దాని వంటి నిండా వందలాది పోట్లాటల్లో దెబ్బలు తిన్న గుర్తులు. వేసవి మధ్యాహ్నాలు మార్కెట్ తూర్పు ద్వారం వద్ద ఉన్న కాలువ కింద పడుకుంటుంది. సాయంత్రం అయ్యాక వీధుల్లో తిరగడానికి వెళ్తుంది. సందుల్లో తిరుగుతూ అందరితో పోట్లాడుతూ, వీధి పక్కన ఉన్న తినదగ్గ పదార్థాలను తింటూ రాత్రయ్యేసరికి మార్కెట్ గేటు వద్దకు వస్తుంది. ఇలా మూడేళ్లు గడిచాయి. అప్పుడు దాని జీవితంలో ఒక మార్పు వచ్చింది. ఒక అంధ భిక్షగాడు మార్కెట్ ద్వారం వద్దకు వచ్చాడు. ఒక వృద్ధురాలు అతన్ని ఒకరోజు ఉదయమే తీసుకొని వచ్చి గేటు వద్ద కూర్చోబెట్టింది. తిరిగి మిట్ట మధ్యాహ్నం ఆహారం తీసుకువచ్చింది. తిరిగి రాత్రి అతని ముందు పడి ఉన్న పైసలను ఏరుకొని అతన్ని నడిపిస్తూ తీసుకువెళ్ళింది. మన కుక్క ఆ పక్కనే పడుకొని ఉంది. అతనికి తెచ్చిన ఆహారం వాసన దాన్ని నిద్ర నుంచి లేపింది. తను తలదాచుకున్న ప్రాంతం నుంచి బయటకు వచ్చి అన్నం తింటున్న గుడ్డివాడి ముందు తోక ఊపుతూ ఆశగా చూస్తూ నించుంది. అంధుడు చేతులు ముందుకు చాస్తూ ఎవరది అని అడిగాడు. అప్పుడు కుక్క అతని వద్దకు వెళ్ళి అరచేతిని నాకింది. అంధుడు దాన్ని తోక నుంచి చెవిదాకా నిమిరి, ఎంత బాగున్నావు, నాతో రా అన్నాడు. దానికి కొంత అన్నం విసిరాడు. అది కృతజ్ఞతాపూర్వకంగా తినింది. బహుశా వాళ్ళిద్దరి మధ్య స్నేహానికి అది శుభఘడియేమో. అప్పటి నుంచి వీళ్ళు రోజూ కలుసుకునేవారు. కుక్క తన తిరుగుడు తగ్గించి అతనికి అన్నం వచ్చే సమయానికి వచ్చి దగ్గర నించునేది. క్రమంగా ఆ కుక్కకు అతని ముందు నుంచి వెళ్ళేవారంతా పైసలు పడేయాలని అర్థమైంది. అలా పడేయకుండా ఎవరైనా వెళ్ళిపోతే కుక్క వాళ్ళ వెంటపడి తరిమేది. వాళ్ళ దుస్తులను పళ్లతో పట్టుకొని వాళ్ళు తిరిగి వచ్చి ఏదో ఒక నాణెం అతని ముందున్న గిన్నెలో వేసే వరకు సతాయించేది. అక్కడికి వచ్చే వాళ్ళలో ఒక కొంటె కోణంగి ఉండేవాడు. అతను అంధుడిని రకరకాల పేర్లతో పిలిచి ఏడిపించడం, అతని గిన్నెలోని నాణాలు దొంగిలించడం చేసేవాడు. అంధుడు నిస్సహాయంగా అరుస్తూ ఏడుస్తూ ఆ పిల్లవాడి దిక్కుగా కర్రను ఝుళిపించేవాడు.
ప్రతి గురువారం ఈ కుర్రవాడు నెత్తిమీద కీరకాయగానీ, అరటిపళ్ళుగానీ మోస్తూ వస్తాడు. అదేవిధంగా అంత నాణ్యత లేని సెంటులతో మరో వ్యక్తి, సంచిలో చవకబారు కథల పుస్తకాలతో ఇంకొకడు. ఇలాంటి వాళ్ళు ప్రతి గురువారం అక్కడ చేరేవారు. ఒక గురువారం వీళ్ళందరూ వచ్చినప్పుడు వారిలో ఒకడు గుడ్డోడా, ఇదిగో నీ పీడకుడు వస్తున్నాడు అన్నాడు. అయ్యో దేవుడా, ఈ రోజు గురువారమా? ఏడ్చాడు అంధుడు. తన చేతులు తిప్పుతూ ఓయ్ కుక్కా, కుక్కా ఎక్కడున్నావ్? అంటూ కుక్కను పిలవడానికి తను వాడే ప్రత్యేక శబ్దాన్ని ఉచ్చరించాడు. వెంటనే కుక్క అతని వద్దకు వచ్చింది. దాన్ని నిమురుతూ అతను ఆ కుర్ర వెధవ నన్ను దోచుకోనివ్వద్దు అంటుండగానే ఎగతాళిగా చూస్తూ ఆ కుర్రవాడు అక్కడికి వచ్చాడు. గుడ్డోడా, ఇంకా అంధుడిగా నటిస్తూనే ఉన్నావా? నిజంగా గుడ్డివాడివే అయితే నేను ఇప్పుడు ఏం చేస్తున్నానో నీకు తెలియకూడదు అంటూ గిన్నె వైపుకు చేయి చాచాడు. కుక్క అతని మీదికి దూకి అతని చేతిని కరిచింది. కుర్రవాడు కుక్క నోటి నుంచి చేయి లాక్కొని అక్కడి నుండి పారిపోయాడు. కుక్క కుర్రాడి వెంట పరిగెత్తుతూ మార్కెట్టు నుంచి తరిమేసింది. సెంట్లమ్ముకునే అతను ఆ కుక్కకు అతనంటే ఎంత అభిమానమో చూడు అని ఆశ్చర్యపోయాడు. ఒక సాయంత్రం ఎప్పుడూ అంధుణ్ణి తీసుకువెళ్ళడానికి వచ్చే వృద్ధురాలు రాలేదు. అంధుడు గేటు దగ్గర వేచి చూస్తూ ఆందోళన చెందుతున్నాడు. ఇంతలో ఒక పొరుగున ఉన్న వ్యక్తి వచ్చి సామీ, ఇంక ఆమె కోసం వేచి చూడకు. ఆమె ఇక రాదు. ఈ మధ్యాహ్నం చనిపోయింది అని చెప్పాడు. అంధుడికి తనకున్న ఒక ఇల్లు పోయింది. తనను గురించి పట్టించుకున్న ఒక్క వ్యక్తి పోయింది. ఇంతలో రిబ్బన్లు అమ్మే అతను తెల్లటి టేపు అతనికిచ్చి ఇదిగో, ఇది నీకు ఉచితంగా ఇస్తాను. దీన్ని కుక్క మెడకు కట్టి దాని సహాయంతో తిరుగుతూ ఉండు అని చెప్పాడు. ఇప్పుడు కుక్క జీవితం కొత్త మలుపు తిరిగింది. అది వృద్ధురాలి స్థానాన్ని భర్తీ చేసింది. దాని స్వేచ్ఛ పూర్తిగా పోయింది. రిబ్బన్లు అమ్మే వ్యక్తి ఇచ్చిన తెల్లటి టేపు దాని పరిధిని నిర్ణయించింది. తన పాత జీవితాన్ని, ఆ ప్రదేశాలను పూర్తిగా మరిచిపోవలసి వచ్చింది. ఆ టేపు చివరలకు అతుక్కొని ఉండిపోవలసి వచ్చింది. ఇతర కుక్కలు స్నేహితులుగాని, శత్రువులుగాని తనకి తారసపడినప్పుడు ఆ తాడులోంచే గెంతుతూ ఉండేది. విడిపించుకోవడానికి దానివల్ల యజమానితో దెబ్బలు తినేది. దరిద్రమా, నన్ను కింద పడేద్దామని అనుకుంటున్నావా అనేవాడు. కొన్ని రోజుల్లోనే కుక్కకు క్రమశిక్షణ అలవాటైపోయింది. ఇతర కుక్కలు తన వద్దకు వచ్చి మొరిగినా స్పందించడం మానేసింది. తోటి కుక్కలతో, తన పరిసరాలతో పూర్తిగా తెగదెంపులైపోయాయి. దీనివల్ల అంధుడైన యజమాని లబ్ధి పొందాడు. ఇంతకు ముందెన్నడూ లేనంతగా తిరగగలుగుతున్నాడు. రోజుల్లా కుక్క తీసుకువెళ్తుండగా ఊరంతా తిరిగాడు. ఒక చేత్తో కర్ర, మరో చేత్తో కుక్క గొలుసు. మార్కెట్టుకు దగ్గరలో ఉన్న ఒక ధర్మసత్రం వరండాకు రాత్రి వెళ్ళేవాడు. వృద్ధురాలి మరణానంతరం అదే అతనిల్లయింది. పొద్దున్నే బయలుదేరి వెళ్ళేవాడు. ఒకచోట కూర్చునే కంటే తిరగడం వల్ల తనకు అంతకు మూడింతల డబ్బు సమకూరుతుందని గుర్తించాడు. ధర్మసత్రం నుంచి బయలుదేరి ఎక్కడ గొంతులు వినిపిస్తే అక్కడ ఆగి అడుక్కోవడం మొదలుపెట్టాడు. దుకాణాలు, పాఠశాలలు, ఆసుపత్రులు, హోటళ్ళు దేన్నీ విడిచిపెట్టలేదు. ఎప్పుడు ఆగాలనుకున్నా కుక్క గొలుసు పట్టి లాగుతాడు. ముందుకు వెళ్ళాలనుకుంటే ఎద్దుబండి వాడు అదిలించినట్లు అదిలిస్తాడు. అతను గోతుల్లో పడకుండా, మెట్లకు రాళ్లకు కొట్టుకోకుండా అంగుళం అంగుళం కాపలాగా ఉంటూ అతన్ని తీసుకువెళ్తుంది కుక్క. ఇది చూసి జనం అతనికి తినడానికి ఇస్తారు. పిల్లలు అతని చుట్టూ మూగి తినడానికి ఇస్తారు. మామూలుగా కుక్క చాలా చురుగ్గా ఉండే ప్రాణి. ఎంత తిరిగినా అప్పుడప్పుడు తప్పనిసరిగా విశ్రాంతి తీసుకుంటుంది. కానీ ఇప్పుడు ఈ కుక్క, ఇక నుంచి దీన్ని టైగర్ అని వ్యవహరిద్దాం, ఇప్పుడు పూర్తిగా విశ్రాంతి కోల్పోయింది. ముసలివాడు ఎక్కడైనా కూర్చున్నప్పుడే అది సాధ్యమవుతుంది. రాత్రి పడుకున్నప్పుడు కూడా కుక్క గొలుసును తన వేలుకు చుట్టుకునే ఉంటాడు. నీ విషయంలో జాగ్రత్తగా ఉండక తప్పదు అంటాడు. డబ్బులు మరింత సంపాదించాలనే దుగ్ధ యజమానికి ఎక్కువైంది కనుక మధ్యలో ఆగడం అంటే ఒక అవకాశాన్ని వదులుకోవడమే అని భావించడం ప్రారంభించాడు. అందువల్ల కుక్క ఎప్పుడూ తిరుగుతూనే ఉండాల్సి వచ్చింది. ఒక్కోసారి కాళ్ళు కదలడం మానేసేవి. కానీ ఎప్పుడైనా అది వేగం తగ్గించినా యజమాని కర్రతో పొడిచేవాడు. నొప్పికి కుక్క గునిసేది, ఏడ్చేది. ఏడవకు వెధవా, నేను నీకు తిండి పెట్టడం లేదు. ఊరికే పనిచేయకుండా తిరుగుదామనుకుంటున్నావు కదూ? ఆ అంధుడు అరిచాడు. కుక్క నెమ్మదిగా నడుచుకుంటూ మార్కెట్ అంతటా తిరిగింది. మార్కెట్లో రద్దీ తగ్గాక ఆ రాత్రి అలసిన ఈ కుక్క ఏడుపును ఆలకించింది. క్రమంగా కుక్క ఆకారమే మారిపోయింది. నెలలు గడిచే కొద్దీ దాని ఎముకలు బయటకు కనిపించేంత చిక్కిపోయింది. రిబ్బన్లు అమ్మే వ్యక్తి, నవళ్ళు అమ్మేవాడు, సెంట్లు అమ్మేవాడు ఇదంతా గమనించి ఒకరోజు అందరూ కలిసి మాట్లాడుకున్నారు. ఆ కుక్కను చూస్తే జాలేస్తోంది. మనం దానికి ఏమీ చేయలేమా? రిబ్బన్లు అమ్మేవాడు అన్నాడు. ఆ వెధవ వడ్డీకి డబ్బు తిప్పడం కూడా మొదలుపెట్టాడు పళ్ళమ్మేవాడు చెప్పాడు. అంటే వాడికి అవసరమైన దానికంటే ఎక్కువ సంపాదిస్తున్నాడు. వాడికి డబ్బు దయ్యం పట్టుకుంది. ఈ క్షణంలో సెంట్లు అమ్మేవాడి చూపు రిబ్బన్ రాక్ నుంచి వేలాడుతున్న కత్తెర కనిపించింది. అది ఇక్కడ ఇవ్వు అంటూ దానితో ముందుకు నడిచాడు. అంధుడు తూర్పు గేటు ముందు వెళ్తున్నాడు. కుక్క అతని ముందు దారి చూపుతూ వెళ్తోంది. దారిలో ఒక ఎముక పడి ఉంది. కుక్క దాన్ని అందుకోవాలని చూస్తుంది. గొలుసు లాగడం కష్టమవుతోంది. అందువల్ల అతను కుక్కను తన్నాడు. అది ఏడ్చిందేగాని ఎముకను వదిలిపెట్టడం ఇష్టం లేక దానికోసం ముందుకు వెళ్ళసాగింది.
అంధుడు దాన్ని బూతులు తిడుతున్నాడు. సెంట్లవాడు ముందుకు వచ్చి కత్తెరతో గొలుసును కోశాడు. కుక్క పరిగెత్తి ఎముకను అందుకుంది. గుడ్డివాడు ఒక్కసారిగా నిల్చున్న చోటే ఆగిపోయి చేతిలో మిగిలిన గొలుసు ముక్కతో టైగర్! టైగర్! ఎక్కడున్నావు? అని అరిచాడు. సెంటువాడు పక్కకు వెళ్ళిపోతూ దయాదాక్షిణ్యాలు లేని వెధవ! ఇంక నీకా కుక్క దక్కదులే. దానికి స్వేచ్ఛ వచ్చేసింది. కుక్క అతి వేగంగా పరిగెత్తుతోంది. గుంటల్లో దూరింది. ఇతర కుక్కల మీద ఎగిరిపడింది. ఫౌంటైన్ చుట్టూ మొరుగుతూ పరిగెత్తింది. దాని కళ్ళు ఆనందంతో మెరుస్తున్నాయి. తనకు ఇష్టమైన ప్రదేశాల్లో తిరిగి కసాయి దుకాణం వద్దకు, టీ దుకాణం వద్దకు, బేకరీ వద్దకు పరిగెత్తింది. రిబ్బన్లు అమ్మేవాడు, అతని ఇద్దరు మిత్రులు మార్కెట్ గేటు వద్ద నించొని అంధుడు అవస్థ పడుతూంటే చూస్తూ చాలా ఆనందించారు. అంధుడు ఉన్న చోటే నించొని కర్ర ఊపుతున్నాడు. ఏడుస్తున్నాడు. అయ్యో, నా కుక్క ఏమయింది? ఎవరైనా దాన్ని నా దగ్గరకు పంపరూ? అది మళ్ళీ దొరికితే చంపి పారేస్తాను. తడుముకుంటూ నడుస్తున్నాడు. రోడ్డు దాటబోయాడు. పడబోయి నిలదొక్కుకొని ఎగ ఊపిరి పీల్చాడు. వీడు ఏ వాహనం కిందైనా పడితే బాగుణ్ణు. వాడికదే శాస్తి. హృదయం లేని వెధవ అన్నారు మిత్రులు. అయినప్పటికీ ఎవరో ఒకరి సహాయంతో అంధుడు తిరిగి ధర్మసత్రం దగ్గరికి చేరుకొని తన గోనె సంచిలో పడకమీద నీరసంగా పడిపోయాడు. తర్వాత పది రోజుల వరకు అతను ఎవరికీ కనిపించలేదు. పదిహేను రోజులు, ఇరవై రోజులు అతని జాడ లేదు. అలాగే కుక్క జాడ కూడా లేదు. మిత్రులు తమలో తాము మాట్లాడుకున్నారు. కుక్క హాయిగా స్వేచ్ఛగా ప్రపంచమంతా తిరుగుతూ ఉంటుంది. ఆ అడుక్కునేవాడు పోయాడేమో. ఈ వాక్యం పూర్తి కాకముందే వారికి అంధుడి కర్ర టకటకా వినిపించాయి. అతను పేవ్ మెంట్ మీద నడుస్తున్నాడు. కుక్క అతన్ని తీసుకువస్తోంది. చూడు చూడు మిత్రులు అరిచారు. మళ్ళీ కుక్క దొరికింది. మళ్ళీ కట్టేశాడు. రిబ్బన్ అమ్మేవాడు ఇక ఆపుకోలేక అతని దగ్గరికి పరిగెత్తాడు. ఎక్కడికి పోయావు ఇన్ని రోజులు? ఏమయిందో తెలుసా? అరిచాడు అంధుడు. ఈ కుక్క పారిపోయింది. నేను కూడా ఒకటి రెండు రోజుల్లో చచ్చేవాణ్ణి తిండిలేక. ఓ మూల్లో పడి ఒక్క పైసా సంపాదించలేక ఆ మూలలో ఖైదీలా పడి ఉండి ఇంకొక్క రోజు గడిస్తే నేను పోయేవాణ్ణి. అయితే ఇంతలో అది తిరిగి వచ్చింది. అవునా? ఎప్పుడు? నిన్న రాత్రి. అర్ధరాత్రి నేను పడుకుని ఉండగా వచ్చి నా ముఖం నాకింది. నాకైతే దాన్ని చంపాలని అనిపించింది. ఒక్క దెబ్బ ఇచ్చాను. ఎప్పటికీ మరిచిపోదు ఆ దెబ్బను అంధుడు చెప్పాడు. కానీ క్షమించాలే. అది ఓ కుక్క మాత్రమే. ఏదో తిరిగినన్ని రోజులు తిరిగి చెత్త తిని తిరిగి వచ్చింది. నిజమైన ఆకలి దాన్ని నా దగ్గరకు పంపింది. ఇంక వెళ్ళదులే నన్ను వదిలి అంటూ ఇదిగో ఇది తెచ్చాను అంటూ తన చేతి తాడును కదిపాడు. ఈసారి స్టీల్ గొలుసు తగిలించాడు.
మళ్ళీ ఆ కుక్క కళ్ళలో నిస్పృహ, చావు భయం. పద బుద్ధిలేనిదానా అంటున్నాడు అంధుడు ఎద్దుబండిని అదిలిస్తున్నట్టే గొలుసు లాగి కర్రతో దాన్ని పొడుస్తూ. కుక్క మెల్లిగా నడవసాగింది. టకటకలు దూరమయ్యే వరకు ఆ మిత్రులు వింటూనే ఉన్నారు. ఆ కుక్కను మరణమే రక్షించాలి అన్నాడు రిబ్బన్ అమ్మేవాడు నిట్టూరుస్తూ. తన వినాశనం వద్దకు తనంతట తానే తిరిగి వచ్చే ప్రాణిని మనం మాత్రం ఏం చేయగలం? ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.